హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ సుజాత, MS food's. ఈరోజు నేను ఒక మంచి టేస్టీ అండ్ బాడీని కూల్ చేసే పాయసం అండి, సొరకాయ పాయసం. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంది. నేను పావు కిలో సొరకాయ తీసుకొని ఇలా తురుముకోవాలి. సన్నగా ఇలా మొత్తం తురిమేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా తురుముకొని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసి కొంచెం ఈటెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ వేసి దోరగా వేయించుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తురుముకున్న సొరకాయ ఇందులో వేసేసి వాటర్ పోయేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా సలవ చేస్తుందండి, మంచిది. ఎప్పుడూ చేసుకునే పాయసంలాగా కాకుండా వెరైటీగా ఇలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంది. ఈ సొరకాయ పక్కన పెట్టుకొని ఇప్పుడు కొంచెం సేమియా, 2-3 స్పూన్లు సేమియా వేసి కొంచెం నెయ్యి వేసి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఓ బాండీలో వాటర్ పోసి సగ్గుబియ్యము హాఫ్ కప్పు నానబెట్టుకున్నానండి. ఒక అరగంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ వాటర్లో కాగిన తర్వాత వేసి పాలైనా వేసుకోవచ్చు, వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేసుకున్నాను. ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఈ ఏపు పెట్టుకున్న సొరకాయ తురుముని ఇందులో వేసుకోవాలి. ఇది ఆల్రెడీ 50% ఉడికిపోయి ఉంటుంది. ఈ వాటర్లో మళ్ళీ సగ్గుబియ్యంతో కలిసి మొత్తం ఉడికిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ ఉడకనివ్వాలి. పాయసం అంటే అందరికీ చాలా ఇష్టం. ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవరున్నారు. బెల్లం పాయసం చేస్తూ ఉంటాను నేను వారం వారం. ఇలా పాయసాలు చేసుకొని ఒళ్ళుని బాడీని సలవ చేసేలాగా చేసుకుంటామండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, సాయంత్రం వచ్చి హ్యాపీగా తినేస్తారు. నేను ఇందులో ఒక హాఫ్ కప్పు బెల్లం వేసి బాగా ఉండలు కరిగిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. మీరు బెల్లం బదులు చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న సేమియాని కూడా ఇందులో వేసేసి ఇది కూడా ఒక 5 మినిట్స్ ఉడికిపోతుంది. అయ్యో, స్పూన్ పడిపోయింది.
ఇలా మొత్తం కలిపెట్టుకోవాలి. ఇందులోకి ఒక పావు కిలో పాలని కాగబెట్టి చల్లార్చిన పాలు ఇవి లాస్ట్లో ఇలా పాలు పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి మీద పోతే ఒక్కొక్కసారి ఇరిగిపోతూ ఉంటాయి. పాలతో ఫస్ట్ నుంచి పాలతో చేసినా ఒక్కొక్కసారి ఇరిగిపోతుందండి. అందుకని అన్నీ అయిపోయిన తర్వాత ఇలా పాలు పోసాను. హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పలసాగా ఉంటే పాయసం చాలా బాగుంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మొత్తం ఇందులో వేసేసి ఒకసారి మళ్ళీ మొత్తం కలబెట్టుకొని దించేసుకుంటే ఎంతో టేస్ట్ అయినా ఈ పాయసం రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగుందో. సొరకాయ ఇష్టం లేని వాళ్ళు ఇలా పాయసమే చేసుకొని తాగండి, చాలా బాగుంటుంది. సొరకాయ వాటర్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మీరు సొరకాయని ఇలా యూజ్ చేసుకోండి. పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుందండి. తప్పకుండా దీని టేస్ట్ చూడండి. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో ఒక అరగంట పెట్టుకొని చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ అయినా కూల్ కూల్గా ఉండే సొరకాయ పాయసం రెడీ. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.